আপি কিবা সংস্থা

తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన ఉదయము మన గవర్నర్ గారిని కలిసి తొమ్మిదవ తేదీనాడు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సచివాలయంలో శంకుస్థాపన దానికి సంబంధించినటువంటి ప్రారంభోత్సవం చేసుకునే సందర్భంగా రమ్మని ఆహ్వానించినాం దాని తదుపరి మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని కలిసి ప్రభుత్వం పక్షాన వారికి కూడా ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా గౌరవ కే చంద్రశేఖరరావు గారు మాజీ ముఖ్యమంత్రి గారు ప్రస్తుత ప్రతిపక్ష నాయకులకు కూడా తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఆహ్వానం చేయడానికి నేను రాష్ట్ర ప్రభుత్వం పక్షాన అదేవిధంగా మా ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ చైర్మన్ హర్కార వేణుగోపాల్ గారు ప్రోటోకాల్ డైరెక్టర్ వెంకట్రావు గారు ఈరోజు కేసీఆర్ గారిని కలిసి ఆహ్వాన పత్రం ఇచ్చి తెలంగాణ తల్లి విక్రహ ఆవిష్కరణ రమ్మని కోరడం జరిగింది ఈ సందర్భంగా తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విక్రహ ఆవిష్కరణ కాబట్టి ప్రభుత్వ పక్షాన మర్యాదగా మాకుండబడేటువంటి సమాజంలో తెలంగాణ వారిని అందరినీ కూడా గౌరవించుకోవాలనే ఉద్దేశంతో అందరినీ కూడా ఇందులో భాగస్వాములు చేయాలని చెప్పి వారికి ఆహ్వానించడం జరిగింది రమ్మని చెప్పినాం ఆహ్వానించినాం అది వాళ్ళు పొలిటికల్ ఇష్యూస్ అది పొలిటికల్ చర్చ ఏం రాలేదు ఆ చర్చకు వచ్చే అవకాశం వారు తీయలేదు వారు తీయడం కానీ మేము కూడా తీయడం అది కాదు కాబట్టి దానికి సంబంధించిన పొలిటికల్ పార్టీగా డిస్కషన్ జరుగుతుంటాయి వారొక ప్రతిపక్ష నాయకులుగా ప్రభుత్వ పక్షాల మంత్రిగా పొలిటికల్ డిపార్ట్మెంట్ కలిసి ఆహ్వానించాం ఆహ్వానాల మేరకు మాత్రమే పరిమితం ఇది అంతే తప్ప దానికి తప్పని రాజకీయ చర్చ కానీ లేదా ఇంక ఇద్దరు అంత డిస్కషన్ అవుతుంది కట్టేసి వారు భోజన సమయంలో వచ్చినాం కాబట్టి వారు భోజనం చేయమని భోజనం చేయాలి ఇప్పుడు వారు నిర్ణయం తీసుకుంటారు నేను సానుకూల వస్తున్నా లేదా అని అడగడం మంచిది కాదు వారు మాకు చెప్పడం కూడా మంచిది వారి నిర్ణయాన్ని తప్పకుండా మీ ద్వారా సమాజానికి చెప్తారని మేమైతే తెలంగాణ ప్రభుత్వం పక్షాన ఉంటే తెలంగాణ ఏర్పాటుకు సంబంధించి ఇంటర్నల్ పాలిటిక్స్ ఉంటాయి తెలంగాణ రేపు కేంద్రం కావచ్చు లేదా తెలంగాణ అభివృద్ధికి సంబంధించి అందరం కలిసి అన్ని రాజకీయ పార్టీలు తెలంగాణ అభివృద్ధికి సంబంధించి కలిసి ఉండాలని కోరుకుంటా ఉన్నాం కాబట్టి వారిని ఆహ్వానించడం నిర్ణయం వారు తీసుకుంటారు మేమైతే రావాలని కోరుకుంటాం